ఐదు వందల కోట్లు, మీరు ఒక్క నిమిషం వినాలి, ఐదు వందల కోట్లు పెట్టుంటే మనకు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చాయి. కానీ పోయి ఏం చేసిండు? కమిషన్ల కోసం దొరవారు కాళేశ్వరం కట్టిండు, లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి. తీరా ఏమైంది? పిల్లర్లు కూలిపోయి ఇవాళ కాళేశ్వరం పనికి రాకుండా పోయింది. దాంట్లోకెళ్ళి ఐదు వందలు మన మీద ప్రేమతోటి మీరు ఆయన రెండు సార్లు గద్దెక్కిస్తే ఇక్కడ గాదార్ కిషోర్ని రెండు సార్లు పంపించిర్రు, బూరా నరసయ్య గౌడ్ గారిని రెండు వేల పద్నాలుగులో మీరు పార్లమెంట్ పంపిస్తే ఈ కాలువలు ఎందుకు కంప్లీట్ చేయలేదని అడుగుతున్నా. నేను నేను మీ ముందు చెప్తున్నా, మా అన్న రాజన్న నుండి ఇక్కడ రెండు వేల తొమ్మిదిలో మా అన్న రాజన్నను మొట్టమొదటిగా ఈ పార్లమెంట్ లో గెలిపించిర్రు. ఇవాళ నాకు టికెట్ వచ్చినప్పటి నుంచి మా రాజన్న నన్ను తమ్మునిగా ఇంటేసుకొని ప్రతి ఊర్లో తిప్పుతుండు ఇవాళ. ఎందుకు? రాజన్న తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ఇద్దరు కలిసి ఈ యొక్క పార్లమెంట్ నుంచి గతంలో వచ్చిండు. తమ్ముడికి ఈసారి గెలిపించుకోవాలన్న పట్టుదలతోటి మా ఇద్దరు అన్నలు ప్రజల మధ్యనకు వస్తున్నారు. మా ఇద్దరు అన్నలు ఇక్కడ గాదార్ కిషోర్ లెక్క, అక్కడ బూర నరసయ్య గౌడ్ ఒక్కసారి ఎంపీ అయిన లెక్క కాదు. ఏ రోజైనా వినండి, వాళ్ళకు వచ్చిన నిధులే కాదు, ఎవరన్నా కష్టములుంటే కుల మతాలకు అతీతంగా ఎవరన్నా తాడి చెట్టు మీదకెళ్ళి పడ్డా, ఎవరన్నా హాస్పిటల్లో పడ్డా, ఏదన్నా ఇబ్బంది ఉన్నా రాత్రికి రాత్రి ఏ ఖర్చు ఉంటే ఆ ఖర్చు భరించేటువంటి తత్వము మన మా మా అన్నలు. వాళ్ళకేమి ఫలానా కులమోడు, ఫలానా మతమోడు, ఫలానా కథోడు కాదు. కష్టం ఎవరికి వచ్చినా ఎవరన్నా పోయి రాజన్నకు వెంకన్నకు చెప్తే అరే ఏమో ఏం చేయాలి పోయి జేబులు ఎంత ఉంటే అంత తీసిచ్చే గుణం ఉన్నోళ్ళు. అటువంటి అన్నల ఆశీర్వాదంతో ఇవాళ మీ మధ్యానికి వస్తున్నా. నాకు కూడా పట్టుదల ఉంది. నేను గతంలో భారతదేశంలో ఐదారు రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా పనిచేసిన. నాకు గలం గలం ఉంది, మాట్లాడే తత్వం ఉంది. మన పార్లమెంట్ లో మీరు నన్ను గెలిపియండి. నేను మా మందుల శామ్యుల్ అన్న చెప్పినట్టు రేపు నువ్వు పార్లమెంట్కి పోతే మాకు ఫ్యాక్టరీ తీసుకురమ్మని చెప్పిండు. ఫ్యాక్టరీయే కాదు, ఫ్యాక్టరీయే కాదు, నా వయసు నలభై ఎనిమిది ఏండ్లు, మా ముఖ్యమంత్రి వయసు యాభై ఐదు ఏండ్లు, మా అన్నలు కూడా యాభై మూడు, యాభై నాలుగు ఇస్తారు, యాభై ఐదు. మా అందరికి ఇంకా పది పదిహేను ఏండ్లు మీకు సేవ చేయాలని ఉంది. మేమందరం సేవ చేస్తేనే మీరు మమ్మల్ని గుర్తిస్తారు. మేమేమి మీ ఓట్లు తీసుకొని ఓట్లు తీసుకొని ఢిల్లీలో పడి మాయమయ్యే రకం కాదు. మతాలు కులాల మధ్యన చిచ్చు పెట్టేది కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక్క పార్టీయే గత అరవై ఏళ్లుగా అన్ని ప్రజలను కలుపుకొని పేదోళ్ల గురించి ఆలోచించిన పార్టీ. నరేంద్ర మోడీ ఎవరి గురించి ఆలోచించిండా? ఒక అంబానీ, ఒక అదానీ. మరి ఇక్కడున్న వ్యాపారవేత్తలు ఎవరన్నా ఈ పదేళ్లలో బాగుపడ్డరా? పదేళ్లు మీరు అవకాశం ఇచ్చిర్రు నరేంద్ర మోడీకి. ఇచ్చింది ఏం చేసిండు? ఎవరిదన్నా జీవితం బాగుపడ్డదా? ఇంటికో పదిహేను లక్షలు వస్తాయని చెప్పిండు, అకౌంట్లలో వేస్తా అన్నాడు. తర్వాత ఏం చేసిండు? ఆయన కూడా ముప్పై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మన పిల్లలు ఏడున్నాయి పరిస్థితి. రెండు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు. ఏడుంది పరిస్థితి? మన పిల్లలు ఇంటికాడ చదువుకొని హైదరాబాద్ లో ఖర్చుల భారం భరించలేక తల్లిదండ్రులకు మూడు ఎకరాల భూమి ఉంటే డిగ్రీ చదివినాడు వచ్చి ఇంటికాడ ఉంటుండు. ఎందుకుంటుండో? హైదరాబాద్ లో ఉండి ముప్పై వేలు సంపాదిస్తే ఇంటి కిరాయి కట్టలేక, మెస్సు కిరాయిలు కట్టలేక, మళ్ళీ ఇంటికాంచి ఐదు వేలు తెచ్చుకునే రా బిడ్డ ఇంట న్యాయమంటే ఉండని తల్లిదండ్రులు ఇంటికాడ పెట్టుకునే పరిస్థితి. ఇవాళ మేము వచ్చి నూట యాభై రోజులైంది ప్రభుత్వంలో. మీ అందరికి తెలుసు మాకు చిత్తశుద్ధి ఉంది. ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కుక్కలు లెక్క మురుగుతుర్రు. ఏంది వంద రోజులలో ఏదో చేస్తా అన్నారు, చేయలేదని. అరే అవులే, వంద రోజులలో మహిళలకు బస్సు ఇచ్చినాం, వంద రోజులలో రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చినాం. నిన్నగాక మొన్న revanth reddy గారు వచ్చి భువనగిరి సభలో చెప్పిండు. ఏం చెప్పిండు? లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? అంటే వీళ్ళు లక్ష లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని మన చేతిలో రాజ్యం పెట్టి మనం వచ్చి గాడిలో పెడితే తట్టుకోలేక మామ అల్లుడు బిడ్డ అందరు కలిసి మన మీద తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మీరు ఎవరి మాటలు వినకండి. మీరే బుర్ర నరసయ్య గౌడ్ మాటలు, ఏ క్యామ మల్లేష్ మాటలు, ఏ గాదార్ కిషోర్ మాటలు ఆల్రెడీ ఇన్నారు. పదేళ్ళు అధికారం ఇచ్చారు, ఒకరిని తరిమి కొట్టిర్రు, ఇంకొకరిని కూడా తరిమి కొట్టాల్సిన సమయం వచ్చింది. నాకు అవకాశం ఇవ్వండి, ఇక మాట్లాడకపో రాత్రి అయింది, అన్న మాట్లాడాలి. నాకు అవకాశం ఇవ్వండి తల్లి, నేను మీ బిడ్డనే.